పేరు కామసాని విజయ్ కుమార్ రెడ్డి, పెనుమూరు మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్గా కొనసాగుతున్నాను. అన్న జగనన్న మొన్న నాలుగో విడత జాబితా రిలీజ్ చేశారు. అందులో ఎంపీ గారు రెడ్డప్ప గారిని మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రకటించారు, ఎమ్మెల్యే గారిని ఎంపీగా ప్రకటించారు. అన్న దయచేసి మేము మీ మాట కట్టుబడి ఉంటాము. కాకపోతే మా సలహా ఏమంటే, నారాయణ స్వామి గారు డిప్యూటీ సీఎం గారు గత 40 సంవత్సరాలు 50 సంవత్సరాల అభివృద్ధిని మనకు తీసుకొచ్చాడు. మా బానిసత్వ బతుకులని పోగొట్టాడు. మాకు ఇంతమందికి పదవులు రావడానికి కారణం మన నారాయణ స్వామి గారు. ఇంతమందికి పదవులు ఇచ్చి అభివృద్ధి పనులు చేశాడు, ముందుకు తీసుకుపోయినాడు. కాబట్టి ఖచ్చితంగా నారాయణ స్వామిని పెట్టుకుంటే మేము లాస్ట్ టైం 47,000 ఓట్లతో మన నియోజకవర్గంలో గెలిపించుకొని ఎంపీ గారిని కూడా గెలిపించుకున్నాము. ఈసారి నారాయణ స్వామిని కానీ ఆ పదవి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే మన నియోజకవర్గంలో మెజార్టీ తగ్గుతుంది. దానివల్ల ఎంపీ టికెట్ కూడా మనం చేజారుతుంది. మనం చేజార్పుల ఎంపీని ఎమ్మెల్యేని పోగొట్టుకున్న అవుతాము. గత 40 సంవత్సరాలు కూడా మనకి ఎంపీ 91లో గెలిచిన తర్వాత ఇన్ని టర్మ్ కూడా మనకి ఎంపీ లేకుండా పోయింది. ఆ ఎంపీ స్థానం కూడా మన నారాయణ స్వామి వల్లనే, మన గంగానీళ్ళు మెజార్టీ రావడంలోనే మనకు వచ్చింది అనుకుంటున్నాం మేము. ఈసారి దయచేసి మళ్ళా మంత్రి గారినే ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగించాలా అన్న. ఇంకొక విషయము, వాళ్ళకు జ్ఞానేంద్ర రెడ్డి కుటుంబానికి అంత బలం లేదన్నా వాళ్ళ మాటలు నమ్మి మీరు నిర్ణయం తీసుకోవద్దండి, తప్పు నిర్ణయం ఇది. జ్ఞానేంద్ర రెడ్డి కుటుంబంలో ఈరోజు చెప్తున్నాము, వాళ్ళ సొంత గ్రామంలో ఓట్ బ్యాంక్ పెట్టండి. ఈ రోజు వాళ్ళకి ఎన్ని ఓట్లు వస్తాయో వాళ్ళ ప్రతి పక్కింట్లో కూడా వాళ్ళకి ఆపోజిట్గా ఉన్నారు. వాళ్ళు నమ్మి కనీసం 100 ఓట్లు కూడా లేవు. వాళ్ళు సొంత గ్రామంలో ఓట్లు లేవున్న వాళ్ళకి, వాళ్ళు ఎంపీటీసీ కూడా గెలవలేకపోయినారు వాళ్ళు కనీసం వార్డు మెంబర్ గెలిచే పరిస్థితి లేరు. వాళ్ళు మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళు నలుగురు వచ్చి మీకు నాలుగు మాటలు చెప్తాను మీరు నమ్ముతున్నారు. మీరు నిజంగా మళ్ళా సర్వే నిర్వహించండి, ఇంకా మిగిలిపోయింది ఏం లేదు. ఇంకా గత వారంలో కూడా మీరు మళ్ళా సర్వే నిర్వహించండి. జ్ఞానేంద్ర రెడ్డికి అసలు బలం ఉందా లేదా, లేదు జగన్మోహన్ రెడ్డి నారాయణ స్వామి బలం ఉందా మీరు చూడండి అన్న. అందరూ నారాయణ స్వామి వెనకే ఉన్నాము. మాకు మేము కానీ నారాయణ స్వామి గారు టికెట్ కానీ ఇవ్వకపోతే ఈసారి మా ఆయన ద్వారా లబ్ధి పొందిన పదవులన్నింటినీ కూడా మేము రాజీనామా చేసుకుంటామన్నా. ఇది పార్టీకి వ్యతిరేకం కాదు, మేము ఖచ్చితంగా వైసీపీ అభిమానులే, వైసీపీ మనుషులే. కానీ నారాయణ స్వామి వల్ల మేము లబ్ధి పొందిన పదవులు ఏ ఒక్కరికి మాకు వద్దు. ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఇక్కడున్న వార్డు మెంబర్లు కావచ్చు, సచివాలయ కన్వీనర్లు కావచ్చు, అందరూ దయచేసి మేము అందరూ రాజీనామా చేస్తామన్నా, మమ్మల్ని క్షమించండి. దయచేసి నారాయణ స్వామికి టికెట్ కావాలా, అత్యధిక నారాయణ స్వామిని గెలిపించుకొని మళ్ళీ ఎంపీ గారిని రెడ్డి గెలిపించుకుంటాము. దయచేసి మా విన్నపాన్ని మీరు స్వీకరించుకొని మీరు మళ్ళీ ఆలోచిస్తారని కోరి ప్రార్థిస్తున్నామన్నా. జై జగన్,
జై నారాయణ.